మంచి కాంపిటీషన్ జత. ఈ జతలో ఎడమవైపు గిత్త ఒక నెల క్రితం పది లక్షల పదివేలు కొనుగోలు చేశారు ఒక్క గిత్తను. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరా రెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. చిరుత గిత్త, దేశముద్ర గిత్త. ఇంకా ఒక జత కేటగిరీ జత ఉన్నాయి, రెండు జతలు ఉన్నాయి వీళ్ళకు.
అన్న ఈ యొక్క జత చిరునామా వచ్చేసి ఎక్స్ అక్ష ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నగర్ కర్నూలు అన్న.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లైవ్లు కూడా మీరు ఏమనుకోవద్దు, మీకు జరుపుకోవాలా. ప్రతి జతకు కూడా మనం సహకరించాలి. ఎవరు భాష లైన్ బయటే. ఏ బాబు మీరు బయట పోండి, జనాలు లోపలికి రావద్దు చెప్తున్నా. కేకలయ్యాల చప్పట్లు కట్టాలా మిత్రమా? సమయము లేదు మిత్రమా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చప్పట్లో విధుల్లో కేకలు రావాలా? ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలు చప్పట్లు రావాలి మరి. నీ చప్పట్లే వారికి లైలాన్ తుప్పట్లు మిత్రమా. రాయవరం అండి, తెలంగాణ రాష్ట్రం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ జత న్యూ కేటగిరీ విభాగంలో ఇప్పటికీ రెండు మూడు చోట్ల పాల్గొన్నాయి. మంచి పోటీనిస్తున్నాయి జత. మొన్న కూడా ఒక పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యారే సిట్టింగా వీరయ్య బిడ్డన్రా, సింగిల్ గా ఉన్నా దమ్ముంటే గుంపులుగా రండ్రా. ఆ పటేలా ఆషామాషి కాదు, ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో రికార్డు ఉంది. ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో! రాయవరం రామచంద్రారెడ్డి గారు పగ్గాల రథసారథి వారే, ఓనర్ వారే, ఓనర్ ఆయనే, పగ్గాల రథసారథి వారే. చూసుకోండి మరి. తెలంగాణ రాష్ట్రం మంచి కాంపిటీషన్, కేకలు విజులు వేయాలి మరి. పటేలా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా ఆశావాసి గారు. ఇక్కడ ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. లాస్ట్ జత పూర్తిగా టచ్ కానివ్వండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోతుంది ఇక మెజార్టీ కృష్ణపట్నం పోర్టుకే. ఎడమ వైపు గిత్త పది లక్షల పదివేలు ఒక నెల క్రితం బెంగళూరు బుల్స్ తెలంగాణ వాళ్ళని కొనుగోలు చేశారు.
చేయాలి మరి, కేకలేయాల, చప్పట్లు కొట్టాలా, రైతులు ఉత్తేజపరచాలా. ఆహా ఎవ్వ తగ్గేదలే. ఓ జనాలు మీరు లేండి అక్కడి నుంచి జనాలు. ఓ నా దూరం ఉండి ఎద్దులు వచ్చేప్పుడు కొద్దిగా వెనక్కి దొరుకోవాలా. చెప్పినా నా జనాల లేమని అక్కడ వాళ్ళు అడ్డం కూర్చుంటా నాకు చెప్తున్నా. ఓ జనాలు దూరం పోండి. చెప్పు అనంతరం అన్న బయట పంపి వాళ్ళు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో ఈ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఏం లేదుగా, పాలపల్లి తోలినట్టే ఈ పక్కకు ఆ పక్కకు గుంటికి వాసినట్టే. అయ్యి తొక్కు పట్టేలా
నేను పిలుచుకొచ్చుకో నాయుడు వాళ్ళు తగ్గుతాడు.
కేక కేకలేయాల, చప్పట్లు కొట్టాలి మరి. నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మరి.
కొట్టగాకు కొట్టగాకు ఎప్పుడు కొట్టగాకు.
అబ్బా పడింది సిక్స్, ఫస్ట్ సిక్స్.
నేను ఎప్పుడు అడ్డం వచ్చాను రా మీకు? ఇప్పుడు నా ఎందుకు వచ్చాను?
అడ్డం రాయా.
వాళ్ళు ఆరు మంది తోలుకుంటారు, ఏడు మంది ఉండరు. వాళ్ళ ఇష్టం. ఆయన ఇప్పటి వరకు ఆరు మందే తోలుతున్నారు టీం అంతా.
కొద్దిలు పోయి
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అయిపోయింది. అది రౌండ్ రౌండ్ పెరుగుతూనే ఉంది స్వామి.
కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి పట్టేలా. ఆశామాషి కాదు,
తెలంగాణ కాదు ఇది.
బహుమతి కాదు ముఖ్యం, ఇక్కడ రికార్డు ముఖ్యం. సైడ్ దొరుకోండి, జనాలు బయటికి పోవాలి. ఓ మధ్యలో తిరగతా సాములు, ఏమనుకోవద్దు, జనాలు ఎవరు రావద్దు,
పక్కరా.
బయటికి పోయి తిరుక్కోండి పోండి మీరు.
పోనీ పోనీ పోనీ. దుమ్మడుగులు వస్తుంది, దుమ్ము ఆడిస్తుంది అది.
ఆహా కెవ్వ కేక. ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇది ఎనిమిదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు. అనగా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బహుమతి కాదు ముఖ్యం, రికార్డు పట్టేలా. కొత్త బండ కొత్త రికార్డు ఉంటది. దాదం అనంతరావు గారు శాశ్వత విరాళంగా డంకాట్పల్లి వారు యొక్క బండను అందజేస్తున్నారు. గౌరవనీయులు, వారికి ధన్యవాదాలు.
లేస్తుంది గుర్రంలో లేస్తుంది
కేకలైన మరి చెప్పలు కట్టాలా?
లేస్తుంది.
రైతుల ఉత్తేజపరచాలా?
మామ.
అబ్బో, ఎడమ వైపు గిత్త తోక దించేదిలే, తగ్గేదని ఎవ తొక్కు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. చిరుత దేశముదురు గిత్తల జత. ఎడమవైపు చిరుత, కుడివైపు దేశముదురు గిత్త. ఆ
ఏ కొడు ఆ పక్కన లేస్తుంది కానీ ఈ పక్కన
మంచి పోటీ ఇస్తాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఇప్పటి వరకు మూడు చోట్ల పాల్గొన్నా, ఎక్కడికి వెళ్ళినా కూడా బహుమతి అయితే గ్యారంటీ. ఆ చెప్పు కేక. ఆహా, కేకలేయాలి, మరి చప్పట్లు కట్టాలా? ఆహా, పూర్తిగా టచ్ కావాలి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కొట్టుకుంటుంది మొదలు అక్కడే. నిమిషం పది, పదమూడు, ఇరవై, పదిహేడు. కానీ బహుమతి కాదు ముఖ్యం ఇక్కడ, కొత్త బండ కొత్త రికార్డు కావాలా. చూడండి మరి కేకలేలా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. ఆ
ఈ మనిషి రాలే
కెవ్వు కేక. ఆహా, చూడు మరి ఏడు మంది టీము కేటగిరీలో ఏడు మంది టీం ఎట్ట పడతారు. ఈయన ఆరు మంది, ఇంకా పాలపల్లి దొల్లెట్టే ఆరు మంది ఉంటారు టీంలో. ఇప్పటి వరకు నేను పాల్గొన్నటువంటి ఎక్కడ పోటీలైనా సరే ఆరు మంది ఉన్నారు చూడు వీళ్ళకైతే. ఆ పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం పదహారు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే పటేలా తెలంగాణకు యాభై వేల రూపాయల కట్ట తీసుకోవచ్చు. వెనకమ్మడి అన్ని ఐదు వందల కట్టెలే, నూరు ఐదు వందల రూపాయల కట్టెల కట్ట చూసుకోంగా. కేక ఆహా, వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ మిత్రమా. పగ్గాల రథసారథి ఎడ్లగిత్త ఓనరు ఆయనే రాయవరం రామచంద్రారెడ్డి గారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా, పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ లో నిమిషం నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే ఇప్పుడైతే రాయలసీమ వారి అకౌంట్ లో ఉంది యాభై వేల రూపాయల కట్ట. తెలంగాణ తీసుకోవచ్చు వెనకమ్మడి.
మా రాయలసీమలో
అది కూడా తెలంగాణ కట్టే. ఇప్పుడు ఆయన కూడా తెలంగాణే, హైదరాబాద్ లో ఉన్నాడు ఆయన. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
స్వామి బగరాను.
ఎస్డిఎఫ్ పాల డైరీ గౌరవ పవర్ సుభద్ర గారు, పవర్ నాగేశ్వరరావు గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు కార్యక్రమానికి. తగ్గేదేలని పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? ఫైరు, వైల్డ్ ఫైర్. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే ఎస్డిఎఫ్ పాల డైరీ పవర్ కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా తిరిగి ఈ రౌండ్ లో నూట ముప్పై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే వెనకమ్మని యాభై వేల రూపాయల కట్ట రెడీగా ఉంది. ఎద్దులాడి కట్టేసుకుని వెనకమ్మ రావచ్చు. కానీ రికార్డు కావాలి పటేలా. వచ్చే సంవత్సరం రికార్డు రికార్డు ఉండాలి. ఇక్కడ కొత్త బండ, కొత్త రికార్డు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బావా, బండ ఏమో బామ్మర్ది సరిపోయింది. ఓ సైడ్ మని జనాలు, సైడ్ వండనా? ఓ మీరు ఎందుకు వచ్చినా లోపలికి పోని, బయటికి రావద్దని చెప్పినా కదా. కేకలేండి మరి, చప్పట్లు కొట్టాలా, విజులు రావాలా, రైతుల ఉత్సాహపరచాలా. ఆహా ఇక సమయం ఓకే, ఇప్పటికైతే యాభై వేల రూపాయల కట్ట రాయలసీమ ఆంధ్ర నుంచి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అయిపోయింది ఇంకంతే. కానీ రికార్డు పట్టేలా, రికార్డు కావాలి మాకు. వచ్చే సంవత్సరం రాయవరం రామచంద్రారెడ్డి తోలేదంటే రికార్డు కావాలా.
కేకలేయాల, చప్పట్లు కొట్టాలా? నీ చప్పట్లే వారికి లైలా తుప్పట్లు మిత్రమా. తొట్టు వారేస్తున్నాడు పో, ఆరు పళ్ళు కొన్నట్టు తోలుతున్నాడు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఇంకా నిమిషం పదహైదు సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకొని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒక్కసారి అందరూ.